మీ ఆయిల్ చాలా బాగా వర్క్ అయింది. నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను.
కృష్ణవేణి అక్క దగ్గర తీసుకున్న ఆయిల్ బాగానే పనిచేసింది. అందుకే రెండోసారి ఆర్డర్ చేసుకోవడం జరిగింది.
నాకు ఏది ఇంత రిజల్ట్ అయితే ఇవ్వలేదు. మీ హెయిర్ ఆయిల్ ఒక్కటే నాకు ఇంత రిజల్ట్ ఇచ్చింది.
హెయిర్ ఆయిల్ తీసుకొని వాడిన తర్వాత నాకు చాలా హెయిర్ ఫాల్ తగ్గింది ఆంటీ. జుట్టు కూడా చాలా బాగా లావ్ అయింది.
నా పేరు శశికళ. ఆయిల్ వాడిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ చాలా తగ్గింది. Thank you, thank you so much aunty.
Dandruff పోవడం, హెయిర్ గ్రోత్ పెరగడం, మంచి హెయిర్ ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి.
చాలా బాగా వర్క్ అయినవి, చాలా బాగా పనిచేస్తున్నాయి. చాలా అంటే చాలా thanks aunty మీకు.
మీ ఆయిల్ తీసుకున్నా కానివ్వండి బాగా పనిచేసిందండి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
నా హెయిర్ చాలా సన్నగా ఉండేది, కానీ ఇప్పుడు చాలా లావ్ అయింది. నా జడ కూడా పొడవైంది ఆంటీ.
వన్ మంత్ అయింది నాకు, చాలా వరకు అయింది నాకు ఆయిల్.
ఇప్పుడైతే మట్టుకి ఆవిడైతే చాలా చాలా thanks చెప్పింది నాకు. అయితే నేను కూడా ఆవిడకి చాలా thanks చెప్పాలి.